ఆ భక్తుడు తప్పించుటకై ప్రవీణ్ పగడాల గారు ఉన్న సత్యాన్ని ఉన్నట్టుగానే చెప్పి ఉన్నాడు. దేవుని యొక్క సత్యము చాలా అగ్ని వంటిది, అది వెలుగు కలిగినది. చీకటిలో ఉన్న, మరణ ఛాయలో ఉన్న, పాతాళమునకు జోగిపోతున్న, జారిపోతున్న ఆత్మలను బయటికి తెప్పించి వారిని తప్పిస్తుంది. అపవాదికి అది నచ్చదు, అపవాదికి అది నచ్చదు. అందువలనే వాడు అనేకమైన ప్రయత్నాలు ఈ మానవుల ద్వారా చేస్తారు. చేసినప్పుడు ఈ మానవులు జ్ఞానము కలిగి, అయ్యో ఈ భక్తుడు లేకపోతే ఈ దైవ సేవకుడు ప్రకటించిన దానిలో సత్యం ఎంత అని గ్రహించి దాని గురించి వారు ధ్యానం చేసినప్పుడు, దేవుని అడిగినప్పుడు సర్వశక్తి గల దేవుడు వారికి రుజువు చేసుకుంటాడు, వారికి ప్రత్యక్షపరుస్తాడు. సాధు సుందర్ సింగ్ గారు మహా మహా ఋషులు, మహా మహా ఋషులు, మహా మహా భక్తులు దేవుని గురించి తెలుసుకొనుటకాయ వారు అన్వేషించారు. సాధు సుందర్ సింగ్ గారు, భక్త సింగ్ గారు, ఇలాగే ఎంతో మంది దైవజనులు బైబిల్ గ్రంథాన్ని తొక్కి, బైబిల్ గ్రంథాన్ని కాల్చివేసి, వారు ప్రభువు నమ్మిన బిడ్డలను త్రోసివేసి అసహించుకొని అవమానించిన వారే. కానీ వారు అన్వేషించారు, ఏది సత్యము, వీరు చెప్పిన దాంట్లో ఏది సత్యము, ఈ గ్రంథములో లిఖించబడినది ఏది సత్యము అని వారు గ్రహించడానికి టైం పట్టింది. వారు చదువుకున్నారు. వారు దేవుడైన వాడు ఉంటే మాకు తెలియచేయు అని అడిగారు. అందుకనే ఆ ప్రభు వారికి ప్రత్యక్షమయ్యాడు. నీకు నిజంగా జీల్ ఉండాలి, zeal. You should know the real truth, what they are saying, what the Bible is saying. కాబట్టి దేవుని సత్యమును బయటికి తీసుకొని వచ్చి అనేకుల్ని రక్షించుటకు, ప్రమాదము నుంచి రక్షించుటకు. ఎందుకు ప్రమాదం అది? మానవుల జీవితంలో మానవుల కోటికి, అనగా మానవ కోటికి ప్రభు ఇచ్చిన విధి ఏమై ఉన్నది అనంటే, మానవులందరూ కూడా వారి వారి వరుస క్రమంలో ఈ యొక్క మరణమును ఎదురు చూడాల్సిందే, ఎదుర్కోవాల్సిందే. ఈ